ఈరోజు సూర్యాపేట జిల్లాలో అమరవీరుల సంస్మరణ దినోత్సవం కమెమరేషన్ డే సందర్భంగా అమరవీరులకి ప్రత్యేకంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ, వాళ్ళకి శ్రద్ధాంజలి అర్పిస్తూ, వాళ్ళు చేసే చేసిన త్యాగానికి గుర్తిస్తూ, అదేవిధంగా వారి నుంచి మళ్ళీ ఇంకా ఎంతోమంది స్ఫూర్తి తీసుకొని మన పోలీస్ యంత్రాంగానికి కూడా బలం ఇస్తూ ఎక్కువ మంది ఎక్కువ మొత్తం పోలీస్ యంత్రాంగానికి జాయిన్ కావాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా సూర్యాపేట ఎస్పీ గారు నరసింహ గారికి, అదేవిధంగా additional S Ps, D S Ps, C Is, S Is అందరు పోలీస్ యంత్రాంగానికి, పోలీస్ సిబ్బందులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రోజువారీగా వారు చేసిన కృషి, వారు చేసిన డ్యూటీ సాక్రిఫైస్ ప్రత్యేకంగా మనకి శాంతి భద్రత కల్పిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఒక భరోసా ఉంటుంది. ఆ అంశంలో ప్రత్యేకంగా మన సూర్యాపేట జిల్లాలో గతంలో బస్ స్టాండ్ ఎదురుగా కావచ్చు, తుంగతుర్తిలు కావచ్చు, మనకి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా, అదేవిధంగా దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఎవరైతే పోలీసు ఈ ఒక సంవత్సరంలో వారి ప్రాణాలకి త్యాగం చేసిన వాళ్ళకి ఇక్కడ గుర్తించడం జరిగింది. వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది, శ్రద్ధాంజలి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు మార్టియర్ ఫ్యామిలీకి సంబంధించి హౌస్ సెట్ లా సంబంధించి ఒక అంశం ఏదైతే పెండింగ్ ఉందో అది ప్రత్యేకంగా ఆర్డర్ జారీ చేసి వారికి మన తరపున అది ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
ఆ, ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో అమరవీర పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి గౌరవ కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు పోలీస్ దేశ భద్రత, అంతర్గత భద్రత విషయంలో దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ ప్రతి ఒక్క పోలీస్ అమరవీరులను సంస్మరించుకుంటూ వాళ్ళ యొక్క అంటు అంకుటిత దీక్షని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పది రోజుల పాటు ఘనంగా అమరవీరులకు సంస్మరణ దినోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా అధికారులు, అనధికారులు, ప్రజలు, విద్యార్థులు, మీడియా మిత్రులు అందరూ కూడా ఇందులో ఘనంగా పాల్గొని వాళ్ళకు ఘనమైన నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాం.